ఆ సామూహిక మనసు అనమాట. దాని వెంట పడకుండా ఎప్పుడైతే మనం శ్వాసను చక్కగా దాంట్లో జోక్యం చేసుకోకుండా ఆ వచ్చిపోయే శ్వాసను సహజంగా గమనిస్తున్నామో, సాక్షిగా ఉన్నామో, అలా ఉన్నప్పుడు మన ఆలోచనలకు, మన జీవితానికి, శ్రీధర్ బాబు కంటే మన పేరుకు, మన వ్యక్తిత్వానికి అన్నిటికీ ఎప్పుడైతే అలా ఉండగలుగుతామో అప్పుడు మనం స్వచ్ఛంగా ఉంటాం. అప్పుడే మనం ఫ్రెష్గా ఉంటాం. ఆ ఫ్రెష్నెస్లోనే నిండుగా వేస్ట్ కాకుండా పూర్ణంగా ఆ ఎరుక అనేది ఉంటుంది. అస్తిత్వం నేను ఉన్నట్లు. ఇప్పుడు మనం ఏమీ ఆలోచించకుండా ఎప్పుడు ఉండలేము, ఆలోచించకుండా ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ ఒక క్షణం చూద్దామని చెప్పేసి మనం గమనించామంటే ఏమీ ఆలోచించకుండా ఉన్నాం, ఏమీ ఆలోచించట్ల. అలా ఆలోచించకుండా ఉన్నప్పుడు మనం చెక్ చేసుకుంటున్నాం. మనం ఏమీ ఆలోచించకుండా ఉన్నప్పుడు నేనున్నానా లేదా అని చూసుకుంటే ఉన్నామా లేదా, ఉన్నామా అనిపిస్తుందా లేదా? ఉన్నామని చచ్చిపోలేదు కాబట్టి ఉన్నాం అనుకుంటున్నాం, అది వేరే విషయం. కాకపోతే ఉన్నామని అనిపిస్తుందా లేదా? తమాషా ఏంటంటే నేను చచ్చిపోలేదు కాబట్టి నేను ఉన్నాను అని తర్వాత చెప్పడం కాదు. అట్లా చెప్పామంటే మనం అనుభూతిని అనుభవించలేనట్టు లెక్క, అనుభవించలేదు, గుర్తించలేదని అర్థం. ఎప్పుడు మనం మనల్ని గుర్తించినట్లంటే ఆలోచించకుండా ఉన్నప్పుడు కూడా నువ్వు ఉన్నట్లు నీకు అనిపిస్తూ ఉండడం నీవు గుర్తిస్తే, నీకు తెలిస్తే, అది ఖచ్చితంగా నీకు తెలిసినట్లు ఎవరో అన్నారని కాదు, నీకు తెలిసినట్లు నీకు అనిపిస్తే ఆలోచనలు కదలలేదు, కానీ గుర్తించవు. ఎప్పుడు కాదు, ఎప్పుడో ఒక క్షణమైనా, అప్పుడప్పుడు అయినా అలా నువ్వు గుర్తించగలిగితే అది నీ నిజమైన ఒరిజినల్ స్థితి. అందులో శ్రీధర్ బాబు అనేవాడు ఫలానా అమ్మా నాన్న ఎవరో పేరు పెట్టినటువంటి వాడు, వాడు లేడు అక్కడ. వాడు ఎప్పుడు రావాలని చూస్తాడు, దూరాలను చూస్తుంటాడు. వాడు ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు దూరాలను చూస్తుంటాడు, నా కోరికలు తీర్చాలంటాడు. నిజంగా చెప్పాలంటే అది ఒక దెయ్యం లాంటిది. అది ఒకది. మన కోపం వచ్చినప్పుడు చూడండి, అబ్బా నా కోపం వస్తే నేను మనిషిని కాదంటాం, చెప్పేస్తున్నావు నిజమే, నువ్వే కాదు ఎవరైనా కోపం వస్తే మనిషి కాదు, వాడు ఒక దెయ్యం, వాడికే తెలియదు పాపం, నేను కోపం వస్తే మనిషిని కాదంటాడు. ఆ కోపం రాకుండా గమనించే స్థితిలో నువ్వు ఉండగలిగితే అప్పుడు నువ్వు మనిషివి.
నువ్వు కోపం వచ్చే మూమెంట్ ఎందుకు కోపం వస్తుంది? నీకు ఇష్టమైంది జరగకపోతే కోపం వస్తుంది, లేదా నిన్ను ఎవరన్నా ఏదన్నా అంటే కోపం వస్తుంది. ఎవరన్నా ఏదన్నా అన్నారంటే ఎవరిని అన్నారు? నన్ను అన్నారు. నన్ను అన్నారంటే ఎవరు? నేను ఎవరిని? ఈ శరీరం, లేదంటే శ్రీధర్ బాబు. శ్రీధర్ బాబు అనేవాడు ఎవడు? అమ్మా నాయన అన్నారు, సమాజంలో తిరుగుతున్న ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా ఒక పేరు పెట్టారు శ్రీధర్ బాబు అని. ఇంకా ఆ పేరు చుట్టూ అల్లుతున్నారు వాళ్ళు గూడు. నేను ఆ గూటినే నేనని అనుకుంటున్నా. ఇదే భ్రమ, ఇదే భ్రమ. ఇంకా జీవితాంతం అదే జీవితాంతం. నేనెవరంటే నేను శ్రీధర్ బాబు. పోనీ శ్రీధర్ బాబు అనే పేరుతో కూడా నష్టం లేదు. ఒకవేళ పేరు మనకు ఒక రగనో ఏదో ఒక పేరు పెట్టుకున్నాం, ఆ పేరుతో కూడా నష్టం లేదు. కానీ ఆ పేరే మనం, ఆ ఆ క్యారెక్టరే మనం. నేను ఎటువంటి వాడిని అనుకున్నావు, నన్ను వచ్చి నువ్వు ఈ మాట అంటావా అంటే ఏంటి? నేను ఎటువంటి వాడిని అనుకుంటున్నావు అంటే నీ మీద నీకు ఒక ఊహ ఉంది, ఆ ఊహే నువ్వు. ఏముంది? ఊహ ఉంది. నువ్వు కల్పించినట్టు కల్పించుకున్నటువంటి ఊహ, ఆ ఊహ నువ్వు. నిజానికి చెప్పాలంటే ఊహలేమీ లేకపోతే ఉన్నదేదో అది సత్యం. ఊహలేమీ లేకపోతే ఉన్నదేదో అది సత్యం. అంటే మనం కానీ మన గురించిన ఆలోచనలన్నీ తీసి పక్కన పెట్టామంటే, అప్పుడు సైలెంట్గా ఉన్నామంటే ఎలా ఉన్నాం? ఆ స్థితి ఏదైతే ఉంది అది పరమాత్మ. అది సులభమే కదా. చాలా మందిని చూడండి, మనం meditation చేసేవాళ్ళు కాదు, వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు చూడండి, ఏమో లోపలికి చూసుకుంటాం, లోపలికి ఎంత చూసేది చాలా కష్టం. లోపలికి ఏం చూస్తాం? లోపల ఏముంటాయి? ఎముకలు ఉంటాయి. ఏం చూస్తాం? లోపల చీకటి ఉంటుంది, ఏం చూస్తాం అంటారు. లోపలికి తనను తాను ఒక నిమిషం ఆగి అలా కూర్చోవడానికి కూడా ఏదో భరించలేనట్టుగా అనిపిస్తుంది, భరించలేని బాధగా. అంటే తను తానుగా ఉండడానికే కష్టం అనిపిస్తుంది. అంటే ఎప్పుడు భ్రమలో జీవించాలి. నేను శ్రీధర్ బాబు, లేకపోతే ఇంకొక రవి, లేకపోతే ఇంజనీర్ అయిపోవాలి. నేను ముఖ్యం కాదు, ఇంజనీర్ ముఖ్యం. ఏంది? ఇంజనీరింగ్ చేస్తే నన్ను ఏమంటారు? ఇంజనీర్ అంటారు. అది ముఖ్యం, నేను ముఖ్యం కాదు. ఇంక శ్రీధర్ బాబు కూడా అవుట్, వీడిని కూడా తీసేస్తాం, ఇంజనీర్ను ప్రధానం చేస్తాం. ఇంక ఇంజనీర్ అయిపోయామనుకోండి, తర్వాత ఏంది? సీనియర్ ఇంజనీర్ కావాలి. తర్వాత ఏంది? దాని డిపార్ట్మెంట్కి హెడ్ కావాలి, వాడు ముఖ్యం. అంటే ఎప్పటికప్పుడు మనం ఒక భ్రమను కల్పించుకొని మనల్ని మనం తొక్కేసుకుంటూ దాని మీద ఆ భ్రమలను పేర్చుకుంటూ పోతున్నాం.
పెళ్ళయింది, తర్వాత పిల్లలు కావాలి, పిల్లలు వచ్చారు, వాళ్లకు మంచిగా చూసి వాళ్లకు మంచి ఉద్యోగాలు వచ్చి వాళ్లకు బాగా, నువ్వు లేవు ఇంకా, ఇదే ఉంది స్టోరీ, ఇదే నెట్ సాలె గూడు. ఒకదాని తర్వాత ఒకటి గూడు వస్తూనే ఉందా లేదా? వాళ్ళకు పెళ్లి చేయాలి, మన పెళ్ళి అయిపోయింది, వాళ్ళకు పెళ్లి చేయాలి, పెళ్లి చేయాలి, వాళ్ళకు పిల్లలు, వాళ్ళకి పిల్లలు బాగున్నారు. ఓరి పిల్లవాడు పుట్టలేదంటే మనకు ఏడుపు వచ్చేస్తుంది, వాడికి కాదు ముందు అని రే వాడికి పిల్లవాడు పుట్టలేదు.